Duvvada Srinivas గారికి సంబంధించి వాళ్ళ అమ్మాయి హైందవి కూడా ప్రస్తుతానికి మనతో ఉన్నారు. ఆవిడని కూడా అడుగుదాం. మొన్న కూడా మీ నాన్నగారికి ఎమ్మెల్సీ నుంచి తీసేయండి, ఎందుకంటే మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారని చెప్పేసి ఒక రిక్వెస్ట్ కూడా పెడుతున్నారు. అసలు దేనికి అలా అనడానికి గల కారణం?
ఇప్పుడు మేము యాక్చువల్‌గా వచ్చింది మా డ్యాడీతో కలవడానికి వచ్చాం. అందరూ బయట ఏమంటున్నారంటే ఎప్పుడు లేనిది ఈ 2 సంవత్సరాల తర్వాత వచ్చారా అని అంటున్నారు. కానీ ఇది 2 సంవత్సరాల నుంచి జరుగుతున్న గొడవ కాదు. లాస్ట్ ఇయర్ నా ఫెబ్‌లో నా మ్యారేజ్ డేకి మేము అందరం కలిపి, మా డ్యాడీ అందరూ, మా హస్బెండ్ ఫ్యామిలీ అందరం కలిపి తిరుపతికెళ్ళాం. ఆ తర్వాత అయిన ఇష్యూ ఇది. అండ్ అప్పటి నుంచి మేము కాంటాక్ట్‌లోనే ఉంటూనే ఉన్నాం. ఆయన అన్నారు కదా! సో, గుట్టుగా చేసుకోవాలి, బయటకు రా. మేము ఆ ఉద్దేశంతోనే ఇప్పుడు వరకు మేము ఇంటర్నల్‌గా ఫోన్లు చేసుకొని, ఇంటర్నల్‌గా ఆయనకు మెసేజ్‌లు చేసుకొని, ఇంటర్నల్‌గా కాల్స్ చేసుకొని, ఆయన దేనికి కాంటాక్ట్ అవ్వలేదు. దేనికి రెస్పాండ్ అవ్వలేదు. అప్పుడు పలాస కూడా వెళ్ళాం నేను మా చెల్లి. అప్పుడు కూడా వాళ్ళు ఒక వీడియో, వాళ్ళ బ్రదర్ బాబా ఉన్నారు కదండీ! ఆయన ఫస్ట్ నేను చెల్లి మెసేజ్ పెట్టాం డ్యాడీకి. ఇలా మేము వస్తున్నాము నీతో మాట్లాడడానికి, ఎందుకు నాన్న ఇవన్నీ బయట అన్నీ ఫేస్‌బుక్‌లో అన్నిట్లో పిచ్చి పిచ్చిగా వస్తున్నాయి. ఎందుకు ఇవన్నీ మనకి మనం సాల్వ్ చేసుకుందాం. ఎందుకు ఇవన్నీ అని చెప్పి మెసేజ్ పెట్టాను. దానికి ఆయన రిప్లై లేదు. సరే నువ్వు రావు కదా! మేమే ఇంటి లోపలికి వచ్చి నీతో మాట్లాడదాం అన్నాను. వెళ్ళినప్పటికి వాళ్ళు డోర్లు వేసేసారు. డోర్లు వేసేసి ఏమంటారంటే మీకు ఇక్కడికి వచ్చే రైట్ లేదు. వాళ్ళ థర్డ్ బ్రదర్ బాబా. మీకు ఇక్కడికి వచ్చే రైట్ లేదు, మీరు వెళ్ళిపోండి అని అంటే, మా డ్యాడీతో మేము మాట్లాడడానికి వచ్చామండి, మీతో కాదు, మమ్మల్ని ఎందుకు అలౌ చేయరు అని అంటే, మీ కూతుర్ని అయితే మీరు ఇలాగే రోడ్డు మీద నిల్చోబెడతారంటే అప్పుడు ఎక్కడ అందరూ చూసేస్తారు, ఎక్కడ ఇదైపోద్దని లోపలికి తీసుకెళ్ళి మా డ్యాడీ వాళ్ళ మదరు, మా డ్యాడీ వాళ్ళ లాస్ట్ బ్రదరు, వాళ్ళు ఏంటంటే ఆల్రెడీ ఒక క్రిమినల్ థాట్తో మమ్మల్ని రెచ్చగొడితే మేము ఏదో ఒకటి అంటాం కదా, ఆ వీడియో రికార్డ్ చేసి బయటికి వీళ్ళే వచ్చి మమ్మల్ని అన్నారు అని చూపించుకోవడానికి వీళ్ళే వచ్చి అటాక్ క్రియేట్ చేస్తారు. మాకు ఆ థాట్ లేదు కాబట్టి మేము ముందుగా వీడియోలు తీసుకోవడానికి అవి మేము చేయలేదు. సో మేము వెళ్ళినప్పటికి ఏంటంటే ఎలాంటి వల్గర్ లాంగ్వేజ్ యూజ్ చేసి ఏ మనవరాలకి, ఏ కూతురు స్థానంలో ఉన్న వాళ్ళకి బాబాయిలు కానీ నానమ్మలు కానీ అలాంటి మాటలు అన్నారు. అన్నప్పటికి నేను రియాక్ట్ అయ్యాను. ఆ రియాక్ట్ అయిన వీడియో చూపించి వాళ్ళు ఏమంటున్నారంటే అటాక్ చేయడానికి వచ్చాను. ఆ తర్వాత వాళ్ళు
మీరు గత కొన్ని రోజులుగా ఇదే ఇంటి దగ్గర
ఒక నిమిషం అన్నప్పటికీ నేను పోలీస్ కంప్లైంట్ కూడా ఇచ్చాను పలాసలో. మీరు కావాలంటే వెళ్ళి ఎంక్వైరీ చేయండి. ఆ పోలీస్ కంప్లైంట్ కూడా మాయం చేశారు. ఎలా మాయం చేశారు? ఆ ఎమ్మెల్సీ పవర్ ఉండడం వల్లే మాయం చేశారు. ఆ ఎమ్మెల్సీ పవర్ ఉండడం వల్లే నిజాలను వాళ్ళు బయటికి రానివ్వట్లేదు. సొంత కూతుర్ల మీద కూడా అబద్ధం చెప్తున్నారు. అందుకే నేను ఎమ్మెల్సీ పవర్ పోవాలి అంటున్నాను. ఎమ్మెల్సీ పవర్ ఉండడం వల్ల ఇవన్నీ జరుగుతున్నాయి. మా మీద అబద్ధాలు చెప్తున్నారు, నిజాలు బయటికి రానివ్వట్లేదు. అందుకే ఎమ్మెల్సీ పవర్ పోవాలి అని నేను అంటున్నాను.
గత 4 రోజులుగా మీరు శ్రీనివాస్ గారి ఇంటి దగ్గర, అంటే మీ నాన్నగారి ఇంటి దగ్గర బయటనే ఉంటున్నారు, ఇక్కడే పడుకోవడం కానీ అన్నీ ఇక్కడే చేస్తున్నారు. సో ఏమైనా రెస్పాన్స్ వచ్చిందా? మొన్న రాత్రి కూడా మీ మీద అటాక్ కూడా చేశారని అంటున్నారు. ఎలాంటి రెస్పాన్స్ అని వచ్చిందా?
ఏ రెస్పాన్స్ రాలేదండి. ఆయన అంటున్నారు మొన్న అటాక్ చేసిన దానికి ఆయన ఎలా కవర్ చేసుకున్నాడు. నేను తన నిన్న కూతురుని అనలేదండి. నేను ఆవిడ నన్ను మా మమ్మీకి చెప్తున్నారు. కానీ ఆయన వచ్చింది ఇద్దరిని అటాక్ ఇవ్వడానికి ఆయన వచ్చారు. పోనీ ఆ వీడియోలో ఆయనకు మేము కనిపించలేదు, ఓన్లీ ఆయన కనిపించారు. పోనీ మా మమ్మీ మీద ఇంకొక వీడియో కూడా ఉంది, మీరు సెర్చ్ చేయండి, యూట్యూబ్లో దొరుకుతుంది. నన్ను ఇలా పట్టుకొని లాగబోయారు. నేను ఆ టైంలో ఎందుకు వెళ్ళానంటే మా పిన్ని మీద అటాక్ ఇవ్వడానికి వెళ్ళారు. మా పిన్ని ఏదో మాట్లాడుతున్న అటాక్ అంటే నేను మధ్యలో వెళ్ళాను. వెళ్ళినప్పటికీ నన్ను ఇలా పట్టుకొని నన్ను ఇలా, మరి దాన్ని ఏమంటారు, అది అటాక్ కాదా? అవన్నీ వచ్చినప్పటికీ ఏమన్నా నాకు ఒకసారి చెప్పండి క్వశ్చన్.
అటాక్ చేయడానికి వచ్చారన్నారు కదా మీరే.
అటాక్ చేయడానికి వచ్చారు. దీన్నేమో ఆయన అంటున్నారు నేను కళ్ళల్లో పెట్టుకున్నాను, నేను గుండెల్లో పెట్టుకున్నాను అని అన్నారు. ఆ గుండెల్లో పెట్టుకున్నప్పుడు నువ్వు ఎలా అటాక్ ఇవ్వగలిగావు? 4 రోజుల నుంచి మేము బయట ఉంటున్నాం. ఇక్కడ మీరు చూపించండి, ఇక్కడ ఒక వాష్రూమ్ ఫెసిలిటీ లేదు. నీ కన్న కూతుర్ల మీద అంత ప్రేమ ఉన్నప్పుడు వాళ్ళు ఎలా ఉన్నారు, వాళ్ళు ఏంటి, వాళ్ళకి అట్లీస్ట్ నువ్వు కలుస్తున్న వాళ్ళు అట్లీస్ట్ ఇన్ని రూమ్స్ ఉన్నాయి, ఇన్ని రూమ్స్లో ఎక్కడో దగ్గర వాష్రూమ్ ఉంటుంది, ఆ ఫెసిలిటీ కూడా నువ్వు ప్రొవైడ్ చేయలేకపోయావు. నువ్వు ఏ విధంగా నీ కన్న కూతురుని చూసుకుంటానని నువ్వు ఏ విధంగా గ్యారెంటీ ఇస్తున్నావు? మేము వస్తున్నాం, మాకు మా నాన్న కావాలి అని మేము వచ్చాం. మీరేం చేస్తున్నారు? ఇన్ రిటర్న్ వీళ్ళు ఆస్తుల కోసం వస్తున్నారు, వీళ్ళకి ఇప్పుడు లేనిది ఇప్పుడు ఎందుకు వచ్చారు, ఆస్తుల కోసం వచ్చారంటే మేము ఆస్తుల కోసం రాలేదు, నిన్ను కలవడానికి వచ్చాం, నువ్వు రానివ్వకుండా బయట వెయిట్ చేసావు. బయట వెయిట్ చేసి మీరేమంటున్నారు, నువ్వంటున్నావు నీ డబ్బులతో కట్టాను అంటున్నావు. ఆ మాధురి అన్న ఆవిడ అంటుంది నేను డబ్బులు పెట్టాను అంటుంది. ఆ బాబా అంటున్నారు నేను డబ్బులు. ఇలాగ మీకు మీరు అబద్ధాలు చెప్తున్నారు. కాకపోతే నిజం ఏంటి అంటే మమ్మీ డబ్బుల్ని ఇప్పుడు మీకు మీ మమ్మీ డబ్బులతో కొన్న ల్యాండ్ ఇది. మీకు మీరు ఇలా చెప్తున్నప్పుడు ప్రూఫ్స్ ఉంటాయి కదా. ఇల్లు కట్టినప్పుడు ఎలా కట్టారు ఏంటి అనేది, ఆ మనీ ఎలా అమౌంట్ యూజ్ అయిందనేది ప్రూఫ్ చూపించండి, ఎలా కట్టారు అనేది. పలాస ల్యాండ్ నుంచి ఎలా అమౌంట్ వచ్చాయని ప్రూఫ్ చేయండి. ప్రూవ్ చేస్తే అన్ని నిజాలు బయటకు వచ్చేస్తాయి కదా. మీరు ఆవిడెవరో వచ్చి బయట ఆవిడ వచ్చి ఇది నా ఇల్లు అంటే మా డాడీ ఉన్న ఇల్లు, మాకు రైట్ ఉంటుంది. ఎవరో ఆవిడ వచ్చి ఇలా క్రియేట్ చేస్తుంటే మేము ఎందుకండి మా ఇల్లు వదిలేయాలి?
ఇప్పుడు నిన్న మాధురి గారు కూడా ఆల్రెడీ ఒక ఎలిగేషన్ అంటే పెట్టారు. నిన్న ప్రమాదం జరగడానికి ప్రధాన కారణం మీ మదర్ ఎవరైతే వాణి గారు ఉన్నారో ఆవిడ నాకు మానసికంగా నా పిల్లల విషయంలో కానీ నా విషయంలో కానీ తీవ్రమైన ఇబ్బందులు పెడుతున్నారు, అది తట్టుకోలేక చనిపోతున్నాను అంటున్నారు. అసలు నిజం అనుకోవచ్చు అది?
కాదండి. ఫస్ట్ డే ఆవిడ ఇంటర్వ్యూ చేసినప్పుడు ఒకరోజు ఏమన్నారు, ఒకరోజు కాదు ఆ రోజే అన్ని మాటలు మార్చారు వాళ్ళు. ఫస్ట్ ఏమన్నారు, ఫ్రెండ్ అన్నారు. ఆ తర్వాత ఏమన్నారు, ఫిలాసఫర్ గైడ్ అంట. ఆ తర్వాత ఏమన్నారు, అడల్టరీ అంట. అడల్టరీ అంటే వ్యభిచారం, వీళ్ళంట ఫ్రీగా వ్యభిచారం చేసుకుంటారంట. ఇంకోసారి ఏమన్నారు, పెళ్ళి అవ్వలేదు, నాకు ఆయనకు పెళ్ళి అవ్వలేదు, మా డాడీకి మా మమ్మీకి డివోర్స్ అవ్వలేదు, వాళ్ళ హస్బెండ్తో కూడా డివోర్స్ అవ్వలేదు, అది వాళ్ళు వ్యభిచారం చేస్తారంట. వాళ్ళే అన్నీ చెప్తున్నారు, మేము ఇల్లీగల్గా కలిసి ఉంటున్నామని కూడా వాళ్ళే చెప్తున్నారు. అన్నీ చెప్పిన దానికి లీగల్గా మాకు రైట్స్ ఉన్నాయి. ఆవిడ మా ఇంట్లోకి వచ్చి మా ఫ్యామిలీని విడగొట్టడానికి ట్రై చేసింది, మేము దాన్ని క్వశ్చన్ చేస్తుంటే అది ఇదెలా అవుతుంది, ఆమె ఫేక్ ఎలిగేషన్స్ పెట్టడం ఎలా అవుతుంది? ఆమె చెప్తున్నారు కదా, ఆయన కూడా చెప్తున్నారు కదా, ఇద్దరం కనెక్ట్ అయ్యాము, కూతురుగా నేను మాట్లాడలేను, ఆ మాటలు నాకు రావు.
వాళ్ళే చెప్తున్నారు మేము కనెక్ట్ అయ్యాము, ఇది అడల్టరీ అని చెప్పి. అలాంటప్పుడు కూతురుగా నువ్వు డివోర్స్ అవ్వలేదు, ఏం అవ్వలేదు, మీకు రైట్ లేదు అనడానికి. ఆ కూతురుగా నాకు ఎందుకు ఆ రైట్ ఉండదు? క్వశ్చన్ చేసే రైట్ మా వైఫ్గా మా అమ్మకి ఎందుకు ఉండదు? కూతురుగా నాకు మా చెల్లికి ఉండదు. అలాగ అడిగినందుకు మీరు సూసైడ్ చేసుకుంటారా? మీరు వచ్చి మీరు దూరిపోయి మీరు తప్పులు చేసి మీరు సూసైడ్ చేసుకుంటే ఎవరి లైఫ్ స్పాయిల్ చేసేయడానికి వస్తున్నారు? మా లైఫ్లు స్పాయిల్ అవుతున్నాయి. మీ హస్బెండ్ తప్పు చేసినప్పుడు నీ పిల్లల లైఫ్ ఎఫెక్ట్ అవుతుంది. నువ్వు వచ్చి మా డాడీతో తప్పు చేసినప్పుడు మా లైఫ్ ఎఫెక్ట్ అవుతుంది, నీ లైఫ్ కాదు ఎఫెక్ట్ అయ్యేది. అదే నేను చెప్పాలనుకున్నాను.
చూస్తే కనుక కన్న కూతుర్నైనప్పటికీ కూడా 4 రోజులుగా నాన్నగారిని కలవాలి, నా యొక్క సమస్యని చెప్పేందుకు కూడా ఆయన పర్మిషన్ ఇవ్వట్లేదు. అయితే మరో పక్కన ఆడపిల్లైనా చూడకుండా ఒకరి నుంచి వాష్రూమ్కి వెళ్ళడానికి కూడా వెళ్ళే పరిస్థితి కూడా నాకు లేదు. ప్రస్తుతానికి విజువల్స్లో కూడా చూసుకోవచ్చు. ఈ ప్రాంతంలో అయితే నేను ప్రస్తుతానికైతే ఉంటున్నాము. ఇంత దయనీయ పరిస్థితిలో ఉన్నప్పటికీ కూడా మా నాన్నగారు అయితే పట్టించుకోలేని పరిస్థితి వస్తుందంటున్నారు. ప్రస్తుతానికి వీళ్ళు దీక్ష చేస్తున్నది అయితే మాత్రం ఈ duvvada srinivas క్యాంప్ కార్యాలయము. ఈ క్యాంప్ కార్యాలయం దగ్గర ఇదే ఇక్కడే ప్రస్తుతానికైతే ఆవిడ ఇక్కడే ఉన్నారు. ఇదే ప్రాంతంలోనే అయితే ఇక్కడే బెడ్ అదే ఇక్కడే పడుకొని ఇక్కడే ఉండడానికి కూడా స్థానికంగా అయితే మాత్రం ఇక్కడే ఉంటున్నారు. చూసుకోవచ్చు మన విజువల్స్లో కూడా రాత్రి అనక పగలనక కూడా ఇక్కడే ఉంటున్నారు. ఇక్కడే ఉండి దీక్ష అనేది అయితే మాత్రం చేపడుతున్నారు. ఏదైనప్పటికీ గత వారం రోజులుగా ఈ ఇష్యూ అనేది దువ్వాడ శ్రీనివాస్కి సంబంధించిన ఇష్యూ అనేది నడుస్తుంది. దీన్ని ఎప్పటికైనా సరే బ్రేక్ చేయాలి, అదేవిధంగా నా యొక్క సమస్యల్ని ఇమీడియట్లీగా పరిష్కరించాలి అని చెప్పేసి అటు కూతురు హైందవి, మరో పక్కన భార్య వాణి అయితే చెప్తున్నారు. అయితే రోడ్డు ప్రమాదానికి మాకు ఎటువంటి సంబంధం అయితే లేదు అని చెప్పేసి అయితే కూడా చెప్పే పరిస్థితి కనిపిస్తుంది. ఇది ఇక్కడ పరిస్థితి. మనం రాజేష్తో ఆనంద్, ఏబీపీ దేశం.